రైట్ నో నమ్ము మనము పరబేడ గుహ కేవ్కి అయితే వచ్చాము. ఇప్పుడైతే మన గుహకి వెళ్ళడానికి ఇదేనే మార్గం. మనం గుహలోకి అయితే వెళ్దాం. ఇక్కడ ఒక పాము ఆకారం అయితే ఉంది. పాములు ఒడియాలు అయితే ఉంది. మీకు ఒడియా ఒడియా తెలిస్తే చూడండి, ఇక్కడ పాము అయితే ఉంది. మరి నాగలోకానికి దారి ఇదే ఏమో. ఏ తప్పులు చేయకూడదు, చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. నేనైతే ఒక్కడిని వెళ్తున్నాను, తిరిగి వస్తున్నా రాను అయితే అలా ఎప్పుడు అనుకోకూడదు. చాలా జాగ్రత్తగా అయితే ఉండి ధైర్యంగా అయితే ఉండాలి ఇలాంటి ప్రదేశాల్లో. కనుచూపు మేర చీకటి అయితే ఉందండి. బాబోయ్ ఎలా ఉందిరా స్వామి. వన్ ఆఫ్ the most ఇలాంటి ఎక్స్ప్లోరింగ్ అయితే నేను ఇప్పటివరకు చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. మనకు బొమ్మలు. అలానే ఒక శివలింగం అయితే ఉందండి. శివలింగం చూడండి. ఇవన్నీ కూడా త్రిశూలం. ఇక్కడ ఒక చాప అయితే ఉంది. ఎవరైనా భక్తులు కూర్చొని ధ్యానం చేసుకోవడానికి అనుకుంటా. ఒక లైట్ లేదు, ఏం లేదు, ఏందిరా బాబు ఇలా ఉంది. ఇదో చెప్పాను కదండి నాగలోకానికి దారి అనేసి క్లోజ్ చేసేసారండి. గవర్నమెంట్ అయితే క్లోజ్ చేసేసింది. తాళం అయితే వేస్తున్నారు చూడండి. ఇదే నాగలోకానికి దారి. ఎవరం కూడా అసలు వెళ్ళకూడదు. వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు వరకు తిరిగి రాలేదు.